అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రేపు రాష్ట్ర వ్యాప్తంగా ఈ జిల్లాల్లో స్కూల్స్ అయితే మూసివేయబోతున్నారండి. అలాగే ఐదు రోజులు ముందుగానే ఒంటిపూట బడులు అయితే ఇవ్వబోతున్నారు. ఆ వివరాలు ఏంటి వీడియోలో చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయండి, ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, మనకి ఇరవై ఆరో తేదీన ఈ యొక్క శివరాత్రి అయితే జరగడం జరుగుతుంది. సో రేపుకి వచ్చేటప్పటికి సెలవు ఎందుకనంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయితే జరగబోతున్నాయి. ఎవరైతే గ్రాడ్యుయేట్లు డిగ్రీ చదివిన వారు ఉంటారో ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అయితే ఏర్పాటు చేయడం జరుగుతుంది. కొన్ని చోట్లయితే ఈ యొక్క ఎమ్మెల్సీ ఎలక్షన్స్ అనేది స్కూల్లో ఏర్పాటు చేయడం జరుగుతుంది కనుక ఆ స్కూల్ ఏవైతే ఉంటాయో అక్కడ మాత్రమే సెలవు ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇటు ఆంధ్రాలో అటు తెలంగాణలో కూడా ఎమ్మెల్సీ ఎలక్షన్స్ పోలింగ్ జరిగే ఏ స్కూళ్ళు అయితే ఉంటాయో అక్కడైతే స్కూల్ని అయితే తాత్కాలికంగా అయితే ఆ రోజు మొత్తం మూసేనైతే ఉన్నారనమాట. యథావిధిగా మాత్రం మిగిలిన ఇరవై ఎనిమిదో ఏదైతే ఉందో ఆ రోజు నుంచి యథావిధిగా స్కూళ్ళు అయితే జరగడం అయితే జరుగుతుంది అనమాట. ఇంకా ఒంటిపూట బళ్ళకి వచ్చేటప్పటికి ప్రతి సంవత్సరం మనకి ఈ యొక్క ఒంటిపూట బళ్ళు అనేది ఏప్రిల్ నెలలో లేదా మార్చి చివరిలో ఇచ్చేవారు. అయితే ఈసారి ముందుగా అయితే ఇవ్వబోతున్నారనమాట. సో మార్చి పది నుంచి అయితే ఇవ్వబోతున్నామని పత్రికా ప్రకటన అయితే తెలియజేయడం అయితే జరిగింది. ఇంతకుముందు మార్చి పద్దెనిమిదిన ఒకసారి, మార్చి పదిహేను నుంచి ఒకసారి ఇవ్వడం జరిగింది. అయితే ఈ రెండు వేల ఇరవై ఐదులో మాత్రం ఎండల తీవ్రత ఎక్కువ ఉండటం కారణంగా పిల్లలు ఎండలో ఇబ్బంది పడకుండా ఉండటానికి మార్చి ఈ యొక్క పదో తేదీ నుంచే ఒంటిపూట బళ్ళని అయితే ప్రారంభించబోతున్నారనమాట. మధ్యాహ్నం భోజనం పెట్టి వీరిని అయితే పంపించడం అయితే జరుగుతుంది. సో ఇది వీడియో టోటల్. దయచేసి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ఆల్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.